PRESS NEWS కి స్వాగతం. ఈ రోజు ములుగు జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీని హర్షిస్తూ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క పిలుపు మేరకు బైక్ ర్యాలీ నిర్వహించి ములుగు జిల్లా కేంద్రంలోని గాంధీ పార్క్ వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు చిత్రపటాలకి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఈ సందర్భంగా పైడాకుల అశోక్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేస్తుందన్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుకు కట్టుబడి 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీని ప్రభుత్వం చేస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాతి అని, అనాదిగా రైతుల శ్రేయస్సు కోసం, సంక్షేమం కోసం పాటుపడ్డ చరిత్ర కాంగ్రెస్ పార్టీది అన్నారు. తెలంగాణలో ముఖ్యమైన జల ప్రాజెక్టులన్నీ కాంగ్రెస్ హయాంలోనే నిర్మించిన విషయాన్ని గుర్తు చేశారు. వ్యవసాయానికి పునర్వైభవం తీసుకువచ్చి రైతుల కళ్లలో ఆనందం చూడాలనేదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తపన అన్నారు. అందులో భాగంగా 2 లక్షల రూపాయల రుణమాఫీని ఒకే దఫాలో చేయడంతో రైతులంతా ఆనందాలతో సంబరాలు చేసుకుంటున్నారని పేర్కొన్నారు. రైతు సంక్షేమం కోసం కృషి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీతో పాటు రైతులు పండించిన పంటలను మద్దతు ధర కల్పించడంతో మెరుగైన మార్కెటింగ్ వ్యవస్థను కల్పించడానికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై కాంగ్రెస్! సీతక్క గారి నాయకత్వం! సీతక్క గారి నాయకత్వం! రేవంత్ అన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
కాంగ్రెస్ పార్టీ మరొకసారి మాట ఇస్తే తప్పదు అని మరొకసారి నిరూపించింది. గతంలో వరంగల్లో జరిగిన రైతు భరోసా బహిరంగ సభలో మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటని నేడు ప్రభుత్వం రాగానే రైతులకు 2 లక్షల రుణమాఫీ మీద మా ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే నెరవేరుస్తా అని చెప్పిండ్రు, నెరవేర్చిండ్రు. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది రైతుల పక్షపాతి అనేది మరొక్కసారి నిరూపితమైనది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రైతులతోటే ఉంటది, రైతు సంక్షేమాన్నే కోరుకుంటది, రైతు రాజ్యాన్నే తీసుకొస్తుంది అనే మాటకు మరొక్కసారి నిరూపణ జరిగింది. గతంలో గత ప్రభుత్వాలు రైతు నడ్డు విరిసి రైతును ఏడిపించిన సందర్భాలున్నాయి. కానీ రైతు రాజ్యం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రైతు సంక్షేమ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో నడుస్తున్నది. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఒక్క మాట ఇచ్చిండ్రు అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ నాయకుడైనా సరే మా నాయకత్వం ఒక మాట ఇచ్చింది అంటే అది ఒక శాసనం లాంటిది, అదొక చట్టం లాంటిది. ఒక మాట ఇస్తే మాట తప్పని ప్రభుత్వాలు మా కాంగ్రెస్ పార్టీ. గతంలో రాజశేఖర్ రెడ్డి గారు కూడా మాట తప్పము, మడమ తిప్పము అనేవాడు. రైతులకు ఉచిత మొదటి తొలి సంతకం ఉచిత విద్యుత్ ఫైల్ మీద సంతకం పెట్టిండు. అట్లనే మా రేవంత్ అన్న గారు కూడా ఇప్పుడు వాళ్ళు అది ప్రతిపక్ష పార్టీలు ఎన్ని అవాకులు చెవాకులు వేరినా మేము అంబేద్కర్ దగ్గరుండి రాజీనామా పత్రం పట్టుకొని వస్తామని హరీష్ రావు గారు సవాల్ విసిరినా ఎన్నిటికి ఎన్ని సవాళ్ళకైనా మా సమాధానం ఒక్కటే, రైతుకు న్యాయం చేయడమే, ప్రజలకు న్యాయం చేయడమే. ఈరోజు రైతు రుణమాఫీ చేసి రైతు రాజ్యంగా మరొక్కసారి నిరూపించిండు. ఇక సవాళ్ళు విసిరినోళ్ళు దేనికి కట్టుబడి ఉంటారో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మేము ఉన్నాం, మేము భరోసా ఇచ్చినాం, పార్టీ నిలబడింది. రేవంత్ అన్న గారు, సీతక్క గారు ఆ రోజు మాట ఇచ్చిండ్రు, మేము రాష్ట్రంలో అధికార పార్టీ అధికారంలోకి రాగానే రైతు సంక్షేమ పార్టీగా మేము ఉంటామని. దాన్ని ఈరోజు వారు ఆ మాటకు నిరూపించుకోవడం జరిగింది. పూర్తి స్థాయిగా ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి రైతులకు నేరుగా రుణమాఫీ జరగబోతున్నది. కాబట్టి గొప్ప విషయం ఇది, చరిత్రలో గుర్తు.